మందులు గోళీలు మంచి సూదులు ఇస్తండ్రంట. అత్తో పోదాం రావే మన ఊరి దవాఖానకు, అత్తో పోదాం రావే మన ఊరి దవాఖానకు. అమ్మతల్లో నేను రాను, నేను రాను బిడ్డ.
ఉమ్. ఇప్పుడు ఈ పేషెంట్ని డాక్టర్ గారు ఏమన్నారు? ట్రీట్మెంట్ చేస్తానన్నారా?
ఆ మేడం తెలుసు సార్, ఆ మేడం తోటి మాట్లాడలేదు.
ఆ.
అంబులెన్స్ వచ్చిన మేడం ఉన్నది కదా, ఆమె ఆమెకు చెప్పిండు.
ఉమ్.
చెప్తా అంటే నేను సైడ్ విన్నా అంతే.
ఉమ్. ఏమన్నారు?
ఇక ఆయన అంటాడు కదా, మమతలు తీసుకపోతే కొద్దిగా ట్రీట్మెంట్ చేస్తారు, ఇక్కడ లేదు అని అనుకొస్తాడు ఆ డాక్టర్ గారు అన్నారు.
ఎవరు అన్నది?
It's um I yeah, it's it's hard to get out of bed. It's hard to even go downstairs to get something to eat.
Um?
మమతాలోకి వెళ్ళమన్నారండి.
కిడ్నీ
కిడ్నీకి సంబంధించిన డాక్టర్ లేనన్నారు.
ఉమ్.
మమతా హాస్పిటల్లోకి తీసుకెళ్ళమన్నారు.
ఏ ఊరు మీది?
అది గుండాలండి, గుండాల దగ్గర మరకోడు.
ఉన్న మరకోడు. ఇక్కడ ఇప్పుడు ఆమెకేనా ఏమైంది?
డయాలసిస్ ఉందండి.
డయాలసిస్ ఇక్కడ ఉందిగా.
లేదని చెప్పారు డాక్టర్ గారు.
ఆ.
అందుకే మమతాలోకి వెళ్ళండి, ఇక్కడ లేదు, డయాలసిస్ చేయడానికి ఇక్కడ లేదు, అక్కడైతే చేస్తారని చెప్పారు.
ఉమ్. ఇంతకుముందు ఎక్కడ చేపిస్తున్నారు?
కొత్తగా డయాలసిస్ ఇంతకుముందు చేపించలేదండి, ఇదే ఫస్ట్ టైం వచ్చి.
ఆ. ఆ.
కిడ్నీ ప్రాబ్లం ఉందని కొత్తగూడెం గౌట్ హాస్పిటల్ నుండి హాస్పిటల్ పంపించారండి.
ఉమ్.
ఇక్కడికి వచ్చి సార్ని అడిగితే ఇక్కడ లేదమ్మా, మమతాలో కానీ వరంగల్ కానీ వెళ్ళండి అని.
ఒక
కిడ్నీ కిడ్నీ ప్రాబ్లం.
ఆ, ఇప్పుడు ఇక్కడ ఏం ఏ- ఏం చేయించుకోవడానికి వచ్చింది? డయాలసిసా? ఏమన్నారు?
ఏం మాట్లాడతారు సార్? మాట్లాడతారు.
చేరు కొడుకులాగా డాబుడూపుగుంటాను, లీడరు గారి కొడుకులాగా నెక్కు చెయ్యి కడతాను, ఎస్ఐ గారి కొడుకులాగా సైకిలెక్కి బడికెళ్తా, అయ్యారే చదివి బాగుపడ.
ఇల్లు దిగి ఇల్లెక్కే, ఇల్లు దిగి అలెక్కే, ఎవరెక్కిన గాని నాగులో నాగన్న ధరల మీద ధరలెక్కే నాగులో నాగ.
అది ట్రీట్మెంట్ రాసింది. రాసేసరికి ఆ మేడం
స్ట్రక్చర్ మీద ఎంతసేపు పడుకోబెట్టారు? కనీసం మీడియా మిత్రులు వచ్చి వాళ్ళు స్పందించే వరకు ఈ డాక్టర్లు పట్టించుకున్నారా?
ట్రీట్మెంట్కి ఇట్లా మమతా హాస్పిటల్ పోతే మంచిగా చేస్తారు అని చెప్పి.
గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేది.
ఖమ్మం జిల్లా పెద్ద దవాఖానలో ఇప్పుడు ఉన్నాం. ఇక్కడ వీళ్ళిద్దరు కూడా మరి ఇక్కడ గూండాల నుంచి ఇక్కడ మరో ప్రాంతం నుంచి ఇద్దరు మొదటిసారిగా డయాలసిస్ చేయాలంటూ ఇక్కడికి వచ్చారు. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే నెఫ్రాలజిస్ట్ లేరు. ఇక్కడ ప్రథమ మొదటిసారిగా డయాలసిస్ చేయడానికి వీళ్ళకి అవకాశం లేదని ఇక్కడ సదరు వైద్య అధికారులు చెప్తున్నారు. మరి తక్షణమే ఈ యొక్క సూపరింటెండెంట్ ఎల్ కిరణ్ గారికి ఫోన్ చేయగా ఇక్కడ ఆ వసతి అయితే లేదు. వీళ్ళు ఎక్కడైనా చేసుకొని మళ్ళీ ఇక్కడికి వస్తే ఇక్కడ వారాల తరబడి వాళ్ళు చేయొచ్చు, కానీ మొదటిసారిగా ఇలా చేయడం లేదంటూ అంటున్నారు. ఇటువంటి మరి ఈ యొక్క రోగులు పడుతున్న ఇబ్బందులు మనసులో పెట్టుకొని సదరు నెఫ్రాలజీ డాక్టర్ని తక్షణమే అరేంజ్మెంట్ చేసి ఇటువంటి నిరుపేదలకి చేతుగా నిలవాలని కోరుకుంటున్న బాధిత ప్రజలు. అసలు ఏం జరిగింది, ఈ పేషెంట్కి ఏం కావాలనేది వాళ్ళతోనే మాట్లాడదాం. ఏమైంది అసలు పెద్దగా చెప్పాలి. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చింది సార్ చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమైంది?
మాది మర్కోడు, ఆలపల్లి మండలం, ఆలపల్లి మండలం మర్కోడు అండి మాది. కొత్తగూడెం గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడ
పెద్దగా చెప్పాలి, పెద్దగా చెప్పాలి.
కొత్తగూడెం గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత నెఫ్రాలజీ అని చెప్పేసి ఖమ్మం పంపించారు. అయితే నేను చేసింది ఏంటంటే అడిగా మేడం గారిని,
కొత్తగూడెంలో ఎన్ని రోజులు ఉన్నారు?
అప్పుడు త్రీ డేస్ ఉంది. నేను మేడం గారిని అడిగా, అంటే ఇక్కడ వైద్యం లేదా లేకపోతే మేము వెళ్ళిపోవాలి నానంటే, లేకపోతే మీ ఎట్లుంటుంది అని అన్నారు. నేను అక్కడే అడిగా, మేడం గారు మరి ఉంది కదా ఎందుకు పంపించారని. నేను బయటికి వెళ్ళి వచ్చేలోపు డిశ్చార్జ్ అది పంపించింది. అది కూడా ఇక్కడ ఖమ్మం గవర్నమెంట్ పంపించింది. ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళని అడిగాను. అడిగితే వీళ్ళేమన్నారు, మమతా హాస్పిటల్ అన్నారు, లేకపోతే ఎంజిఎం అన్నారు. ఈ రిపోర్ట్లో నాకు తెలిసి మమతా హాస్పిటల్ అని ఎంజిఎం అని ఏం రాయలే మేడం గారు. మరి నేను ఇప్పుడు యాడికి పోవాలి? నేను ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను సార్ని రిక్వెస్ట్ చేశానండి. ఇప్పుడు మేము ఏం కార్డ్స్ పట్టుకొని రాలేదు, డబ్బులు పట్టుకొని రాలేదు, మాకు అడ్మిషన్ ఇవ్వండి, రేపు మేము అరేంజ్ చేసుకుంటామని అంటే ఇక్కడ ఏం లేదు కాబట్టి మీకు చాయిస్ లేదు, మేము ఇవ్వమని చెప్పేసి చెప్పారు సార్.
విన్నారు కదా, అంటే ఈ ప్రభుత్వ హాస్పిటల్ నమ్ముకొని వచ్చిన నిరుపేదల పరిస్థితి ఏ విధంగా ఉందో మీరే చూడండి. అదేవిధంగా మరో డయాలసిస్ పేషెంట్ దగ్గరికి వెళ్తున్నాం. అది మీ పేరేం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు? అక్కడ చూస్తుంది సార్ చెప్పమ్మ.
కృష్ణ
కొంచెం మాస్క్ తీసుకో. మీ ఊరు ఊరు ఎక్కడి నుంచి వచ్చారు?
పేషెంట్ మాది డోర్నకల్ మండలం అండి, ఉయ్యాలవాడ గ్రామం.
ఏమైంది, ఏమైతుంది?
అంటే మా నాన్న అండి డయాలసిస్ కోసం వస్తే
ఏమన్నా అక్కడ మిమ్మల్ని అక్కడ నుంచి ఇక్కడ రెఫర్ చేస్తున్నారు.
ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో చూపిస్తే గవర్నమెంట్లో రిఫర్ చేస్తారండి. ఇక్కడ వీళ్ళు చూ వీళ్ళని అడిగితే ప్రైవేట్లో చేయించుకోవాలంటారు. ఇప్పుడు మా దగ్గర అమౌంట్ లేవు. ఇప్పుడు మేమేం చేయాలి? లే- లేని వాళ్ళ పరిస్థితి ఏంటండి? ప్రైవేట్లో పోతే పైసలు అవుతాయి. మరి అందుకనే పేదోళ్ళు, మాలాంటి పేదోళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ వస్తారు. ఇప్పుడు మేము ఏం చేయాలి?
డయాలసిస్ అంటేనే చావుకు దగ్గరగా ఉన్నట్టు లెక్క, వాళ్ళు థర్టీ పర్సెంటే బతికున్నట్టు లెక్క అనేది కొందరు చెప్తున్నమాట. ఇటువంటి ఈ థర్టీ పర్సెంట్ వాళ్ళు కూడా ఉన్నంతకాలమైనా కొంచెం వీళ్ళకి ప్రాణభిక్ష పెట్టాలని సదరు ప్రభుత్వ దవాఖానకు వస్తే ఈ విధంగా ఉందంటూ బాధితుల వారి యొక్క రోగులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Camera Ranjith, S news, Srinivas, Khammam జిల్లా పెద్ద ఆసుపత్రి.
కిడ్నీ డాక్టర్ లేరు. మేము చూస్తాం, మేము మా వంతు వరకు చూస్తాం. ప్రాణానికి ప్రమాదం అయినా ఏమైనా అయినా కూడా ముందు సంతకం తీసుకోవాలి కదా. ఆ హై రిస్క్ సంతకం తీసుకుని అడ్మిట్ చేసుకుంటామని చెప్తున్నాం. కానీ ఏమన్నా అయింది తర్వాత మీరు ఇలా గొడవ చేసినా కూడా మాకు సంబంధం లేదు, సంతకం తీసుకోవాలి మేము, దానికి బిల్లింగ్ అయితే అడ్మిట్ చేసుకుంటామనే చెప్తున్నాం మేము.
ఓకే, మా ప్రాబ్లం ఏంటంటే అక్కడ మేడం గారు ఏం చేశారు, నేను ఒకటికి రెండు సార్లు.